ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడేమో మేము, ఇక్కడ మేము, ఇక్కడ కూడా మేమే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా మ్యారేజ్ డే. మా ఆయననైతే ఎన్ని ఎన్ని తిట్లు తిట్టిండో నాకు కేక్ తీసుకురా కేక్ తీసుకురా అని. కానీ మా మాయ వాళ్ళు అయితే సడన్ సర్ప్రైజ్ ఇచ్చిర్రు. మీకు తెలిసే ఉంటుంది, మన రోకల్ బండ యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేసింది నన్ను నేనే. ఇక మా రోకల్ బండ మాయ వాళ్ళ భార్య మా అత్తమ్మ, ఇక వాళ్ళ కుమారుడు, ఇక మా పెద్దమ్మ, మా అమ్మమ్మ. ఫ్రెండ్స్ ఇక మా మాయ నాకు తెచ్చిన కేక్ చూద్దాం ఎలా ఉందో. వావ్, నిజంగా సూపర్ అసలు. ఫ్రెండ్స్ చూడండి మా అమ్మమ్మ ఎట్లా చూస్తుందో తంగి తంగి, మరి అంత బాగుంది. అసలు కట్ చేయబుద్ధి అవుతుందా? అంత బాగుంది. ఇట్లే పెట్టుకుందాం కట్ చేయకుండా. కాదు, ఇగో మావయ్య ఏమో నాకు కేక్ తీసుకొచ్చిండు, మరి నువ్వేం తీసుకొచ్చినా నా కోసం?
నీకోసం ధూల్పేట పట్టుకొచ్చిన పాటు.
ఏ ధూల్పేట అంట కాదు. ఓకేనా?
ఓకేనా? మ్యూజిక్ రాదురా.
మనమే వాయించుకుందాం. Happy marriage day.
Thank you, same to you. Happy marriage day.
కానీ మధ్యలో వాడెందుకురా? అరే పల్లి వీడియో మంచిది. మీ అన్నయ్య అసలే చాలా రోజుల తర్వాత ప్రపోజ్ చేసింది, అర్థమవుతుందా? ఒక్క క్లిప్ మిస్ అయినా నీ ముక్కు కట్ అవుతుందిరా.
Potti, I love you.
Thank you, same to you. I love you too. ఒక సర్ప్రైజ్ తర్వాత ఇంకో సర్ప్రైజ్ తట్టుకోలేకపోతున్నావు.
ఇక్కడ ఒక్క నిమిషం ఆగు, నువ్వు తాగకు.
ఎందుకు?
ఇప్పుడు తీయగుంది, నువ్వు తాగు. ఇప్పుడు సప్పగా ఉంది. Happy birthday to
happy birthday. పెళ్లి రోజు కూడా మర్చిపోయినా నువ్వు. పోతుంది
cake.
పోతుంది. చూడు, ఏదో నూడిల్స్ పెట్టుకున్నట్టు.
వీళ్ళిద్దరు సూపర్ ఉర్రు, మస్తు ఉర్రు.
అబ్బా సూపర్ డైలాగ్ ఒకటి మామూలుగా లేదు.
ఈ డైలాగ్ మాత్రం డైలాగ్.
అబ్బా ఇది తీయగుంది. అరే దానికంటే ఇంకా అది కమ్మగా ఉంటుందిరా.
ఇది నా డైలాగ్.
అయ్యో అయ్యో,
అరే ఒక ఫోటో దింపు, రేపు నా పిల్లలు అన్నం తినకపోతే అరే బూచమ్మ వస్తుందని ఇదే ఫోటో చూపిస్తా. ఛీ ఉప్పు ఉప్పు ఉంది.
కింద పడితే.
మా సెలబ్రేషన్స్ మొత్తం ఎట్లున్నాయి చూడండి. బాబాయ్ thank you so much.
Year మాకు రెండే స్పెషల్స్. ఒకటి ఏంటంటే మా బేబీ రావడం, ఇంకోటి ఏంటంటే మా మాయ మా మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేయడం.